Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఇది డైలీ రొటీన్ బ్లాగ్ అనమాట, మార్నింగ్ బ్లాగ్ అండి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా నా ఛానల్ని అయితే చూస్తున్నారో వాళ్ళు మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో ఇంకా మార్నింగ్ మార్నింగే ఇంకా నేనైతే ఈ రోజు నుంచి అయితే ఇంకా వాకింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే ఇంకా టైలరింగ్ చేసే వాళ్ళు చాలాసేపు అయితే కూర్చొని అలాగే స్టిచ్చింగ్ అయితే చేస్తారు కదా, సో వాళ్ళకైతే వాకింగ్ కంపల్సరీ కావాలి. అందుకోసం అని చెప్పేసి ఇంకా నేనైతే ఈరోజు నుంచి వాకింగ్ అయితే స్టార్ట్ చేశానండి. చూద్దాం ఎన్ని రోజులు వాకింగ్ చేస్తాను, మీతో అయితే షేర్ చేసుకుంటాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూడండి మార్నింగ్ టైం కదా, ఇంకా ఫైవ్కి అట్లా ఫైవ్ థర్టీకి అట్లా అయితే లేచి ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ అయితే స్టార్ట్ చేశానండి. సో ఫస్ట్ రోజు కదా కొంచెం హాఫ్ అన్ అవర్ అట్లా తీసుకొని నెక్స్ట్ నుంచి ఇంకా వన్ అవర్ అట్లా వాకింగ్ చేస్తే బాగుంటుంది కదండి. సో ఒకటేసారి మనము వన్ అవర్ తీసుకునే బదులు టైం అనేది మనము హాఫ్ అన్ అవర్ తర్వాత పెంచుకుంటూ అట్లా అయితే పోవాలన్నమాట. సో ఆ తర్వాత చూడండి నేనైతే ఎప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తానో అప్పుడు మా బయట అయితే మొత్తం అన్ని సామాన్లు ఇప్పుడే వస్తాయి అన్నమాట. ఇంకా బయట ఏవో వచ్చాయన్నమాట. సో అవి అయితే సౌండ్స్ వినిపిస్తున్నాయండి, అది మాత్రం స్కిప్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వాకింగ్ చేసేసి సిక్స్ ఓ క్లాక్ అయితే వచ్చేసాను అనమాట. వచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా బయట మొత్తం ఊడ్చేసి ఆ తర్వాత ఇంకా తుడుస్తున్నానండి. సో ఇంకా నేను ఫస్టే దాని ముందు రోజు నైటే గిన్నెలు అవన్నీ అయితే నీట్గా కడిగేసి కిచెన్ మొత్తం క్లీన్గా అయితే పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఇంకా పిల్లలకి మార్నింగ్ టైంలో మనము గిన్నెలు అవన్నీ కడగకుండా కిచెన్లోకి వెళ్తే అసలు మైండ్ అనేది ఎలానో అనిపిస్తుంది కదా, అందుకోసమే అని చెప్పేసి నేను నైట్ పూట ఎప్పుడైనా సరే అన్నీ గిన్నెలన్నీ వాష్ చేసేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ డే రోజు మనం ఎర్లీగా లేచినా సరేనండి, కొంచెం లేట్ లేచినా సరే కిచెన్ అనేది ఎప్పుడు నీట్గా కనిపిస్తుంది కదా, అప్పుడు వంట చేయడానికి కూడా చాలా ఫ్రీగా చాలా తొందరగా అయిపోతుందన్నమాట. అందుకోసం ఇంకా నేనైతే నైటే అన్నీ కడిగేసి పెట్టుకుంటాను. సో ఇంకా ఆల్రెడీ నేను రైస్ అయితే కడిగేసి పెట్టేశానండి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా అయిన తర్వాత స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. సో ఇంకా బయట మొత్తం అయితే నీట్గా తుడిచేసుకున్నానండి. సో నాకైతే ఈ బయట పని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా టైం అయితే పడుతుంది. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మొత్తం అయితే చూసుకోవాలి కదా, అందుకు బయట తుడిచేసిన తర్వాత ఇంకా ఇంట్లోకి అయితే వెళ్ళి రైస్ అయితే పెట్టేస్తున్నానండి. ఎప్పుడైనా సరే నేను స్టవ్ మీద రైస్ పెట్టేటప్పుడు ఇట్లా దండం పెట్టుకొని రైస్ అయితే పెడతానమాట. అది అలవాటు అయిపోయిందండి నాకు, చాలా రోజులు అవుతుంది. తర్వాత చూడండి ఇక్కడ గిన్నెలన్నీ మొత్తం నీట్గా కడిగేసి పెట్టుకున్నాను అనమాట. ఆల్రెడీ ఒక టబ్ అయితే నిండిపోయాయండి. ఇవి మళ్ళీ తర్వాత నైట్ తిన్న గిన్నెలు అనమాట. అవి మొత్తం అయితే కడిగేసి ఎక్కడ ప్లేసెస్లో అక్కడివి నీట్గా సర్దేస్తున్నాను.
సో ఇంకా మార్నింగ్ టైం కదండి, కొంచెం ఎర్లీగా లేస్తే మన పనులు చాలా త్వరగా అయితే అయిపోతాయి అన్నమాట. ఈరోజు అయితే మా పిల్లలకి ఎంతో ఇష్టమైన టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఏంటిది అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. నేనైతే ఈరోజు గుంత పొంగనాలు అయితే చేస్తున్నాను. మా పిల్లలకి మాత్రం చాలా చాలా ఫేవరెట్, అందులోనూ మా చిన్నోడికి మాత్రం చాలా ఇష్టం అండి ఈ టిఫిన్. అందుకే ఇంకా ఈరోజు అయితే పొంగనాలు అయితే చేస్తున్నానండి. ఇంకా నేనైతే రైస్ అయితే పెట్టేశాను కదా, ఎక్కడ గిన్నెలు అక్కడ నీట్గా సర్దేసి పెట్టేశాను అనమాట. ఇట్లా మనకి కిచెన్ అనేది క్లీన్గా ఉంటే పని చేసుకోవడానికి చూ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది కదా. అందుకోసమే ఫస్టే నేను అన్నీ నీట్గా ఇక్కడక్కడ సర్దేసి పెడుతున్నాను అనమాట. సో ఇంకా మా పిల్లలు అయితే ఇంకా లేవలేరండి, వాళ్ళైతే పడుకున్నారు. ఇంకా నేనైతే నెక్స్ట్ ఇంకా బ్రష్ చేసేసుకొని ఆ తర్వాత ఇంకా టిఫిన్ అయితే చేసేస్తానండి. సో ఇంకా ఈరోజు మా ఇంట్లో వచ్చేసి నేనైతే పప్పు అయితే చేస్తున్నాను అనమాట, పప్పుచారు. సో అదైతే రెండింటిలోకి వస్తుంది కదా, రైస్లోకి అదేవిధంగా పొంగనాలలోకి రెండింటిలోకి ఇంకా ఒకటే కర్రీ అయితే చేస్తున్నాను. సో ఎందుకంటే ఇంకా అసలు వెజిటేబుల్స్ అవన్నీ అయితే అయిపోయాయండి, అందుకే ఇంకా ఈరోజు పప్పు చేద్దామని డిసైడ్ అయ్యాను. ఆ తర్వాత ఇంకా బయట మొత్తం అయితే తుడిచేసాను కదండి. సో ఇంకా రైస్ అయ్యే లోపల బయట ముగ్గు పెడదామని చెప్పేసి బయటకైతే వచ్చానమాట. సో ఇంకా మార్నింగ్ టైంలో నాకు ఎప్పుడైనా సరేనండి బయట మొత్తం క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంకా ఆ తర్వాత కిచెన్లోకి అయితే మిగతా పనులన్నీ చేసుకుంటాను. సో ఒక పని చేస్తూనే ఇంకొక పని ఏం చేయాలి అని చెప్పేసి వెంబడే చేసుకుంటానన్నమాట. అట్లా చేసుకుంటే మనకు టైం అనేది సేవ్ అవుతుంది. అదేవిధంగా పిల్లలకి కూడా స్కూల్ టైము ఉంటుంది కదా మార్నింగ్ టైంలో, వాళ్ళకి కూడా లేట్ కాదండి. నేను ఎప్పుడైనా సరే పిల్లలకు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అన్నీ రెడీ చేసేసి పెట్టేస్తాను, వాళ్ళైతే టైంకి తినేసి వెళ్తారనమాట. ఆ తర్వాత ఇంకా చూడండి, చాలా రోజులు అవుతుంది మీతో ముగ్గు షేర్ చేసుకొని. ఇది వచ్చేసి తొమ్మిది చుక్కల ముగ్గు అండి. అయితే మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో నా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుసు అనమాట, ఒకసారి అయితే చూపించాను ఈ ముగ్గు, మళ్ళీ ఈరోజు అయితే వేస్తున్నానండి. సో ఇది తిప్పుడు ముగ్గు అనమాట, చాలా బాగుంటుంది. ఈ ముగ్గు మొత్తం పెట్టేసి ఆరేసిన తర్వాత మీకైతే మళ్ళీ చూపిస్తాను. ఎందుకంటే తడి చాక్ పీస్ కదా, తడిగా ఉన్నప్పుడు అస్సలు కనపడదనమాట, అందుకే. సో ఈ విధంగా మొత్తం ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. అంతలోపు నాకు ఇంట్లో రైస్ అయితే అవుతుందండి. సో ఇంకా మా పిల్లలైతే నేనైతే ఇంకా మా పిల్లల్ని అయితే లేపేశాను. ఇంకా వాళ్ళకి మాత్రం హాట్ వాటర్ అయితే పెట్టేశానండి. ఇంకా వాళ్ళు లేచిన తర్వాత బ్రష్ చేసేసుకొని స్నానాలు చేసేస్తారు. అంతలోపు ఇంకా నేను వంట పని మొత్తం అయితే కంప్లీట్ అయితే చేస్తానన్నమాట. సో మాకు వచ్చేసి టూ డోర్స్ అయితే ఉంటాయని చెప్పాను కదా, ప్రతి వీడియోలో అయితే మీరు చూసే వాళ్ళకే అర్థమవుతుంది. సో ఒక సైడ్ అయితే పెట్టేశాను అనమాట ముగ్గు, ఆ తర్వాత ఇంకొక సైడ్ ఉంది కదా, సో ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ అనమాట డోరు. ఇక్కడ మాత్రం కంపల్సరీ ముగ్గు అయితే వేసుకోవాలండి, ఎందుకంటే ఇంకా మార్నింగ్ టైంలో మనకి సూర్యుడు ఈస్టర్న్ అనే వస్తాడు కదా, అందుకోసమే నేనైతే ఇక్కడ కూడా ముగ్గు పెట్టేస్తాను అనమాట. టూ సైడ్స్ పెట్టేస్తానండి. సో ఇది మొత్తం ఆరిన తర్వాత మీకు మళ్ళీ అయితే చూపిస్తాను.
ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఇంకా ఇప్పుడు బ్రషింగ్కి అయితే వచ్చానండి. సో ఇంకా మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి అనిపించింది. అక్క ఇవన్నీ కూడా చూపిస్తారా మీరు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఇంకా మార్నింగ్ రొటీన్ అంటే ఇంకేముంటుంది చెప్పండి, డైలీ మనం చేసుకునే పనులే ఉంటాయి కదా, అందుకే మీతో అయితే చూపిస్తున్నాను. ఆ తర్వాత ముగ్గు అయితే చూపిస్తున్నాను చూడండి, అసలు ఎంత బాగొచ్చిందో. నాకైతే బయట ముగ్గు అయితే వేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు అయితే చూసుకుంటానండి. చా అంత ఇష్టం అనమాట నాకు ముగ్గులు అంటే చాలా ఇష్టం అండి. సో మీలో ఎంతమందికి ముగ్గులు వేయడం ఇష్టమో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంకా నేను పప్పు మీతో చెప్పాను కదా పప్పుచారు అయితే చేస్తానని చెప్పేసి, దానికోసం అని చెప్పేసి ఇంకా టమాటాలు, ఆనియన్స్, అదేవిధంగా కరివేపాకు అవన్నీ అయితే ఒక బాక్స్లో పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పప్పు అయితే తీసుకొని వెళ్తున్నాను అనమాట. సో ఇంకా మార్నింగ్ కదండి, అసలు ఈరోజైతే నేను చాలా ప్రశాంతంగానే చేసుకున్నాను అని చెప్పొచ్చండి. ఎటువంటి హడావుడి లేకుండా చాలా నిదానంగా చాలా కూల్గా అయితే వంటలు అయితే చేశాను. నెక్స్ట్ వచ్చేసి చూడండి, నేను పప్పు మాత్రం ఏం కొలవనండి, జస్ట్ అందాజ చొప్పున ఇంత పడుతుంది అని చెప్పేసి నాకు అర్థమవుతుంది. సో ఇంకా అంతైతే వేసేసి ఇంకా నేనైతే పప్పు అయితే కుక్కర్లోనే పెట్టేస్తున్నానండి. సో మనకి కావాలనుకుంటే నార్మల్గా కూడా గిన్నెలో వేసుకొని ఉడికించుకోవచ్చు పప్పు. కాకుంటే ఇంకా ఈ మార్నింగ్ టైం కదా, పిల్లలకి త్వరగా కావాలి అని చెప్పేసి కుక్కర్లో పెడుతున్నానండి. సో చాలామంది మాత్రం కుక్కర్లోనే చేసుకుంటారు. సో ఇంకా కొంతమంది మాత్రం అలాగే నార్మల్గా గిన్నెలో పెట్టేసి ఉడికించుకుంటారు కదా. సో అలా చేసిన దానికి ఇలా చేసిన దానికి టేస్ట్ మాత్రం డిఫరెంటే ఉంటుందండి. సో ఇంకా తర్వాత నేను పప్పు అయితే కడుగుతున్నాను కదండి, వాటర్ వచ్చేసి ఒక బకెట్లో అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే ఆ పప్పులో ఉండే పోషకాలు అవన్నీ చాలా ఉంటాయి కదండి. సో అవన్నీ ఒక బకెట్లో వేసి వాటర్ పెట్టుకుంటే నేను ఆ వాటర్ మొత్తం వచ్చేసి చెట్లకైతే వాడతానండి. అందులో ఇంకా కొన్ని వాటర్ అయితే యాడ్ చేసేసి బయట మొక్కలు అయితే ఉన్నాయి కదా వాటికైతే పోస్తానన్నమాట. ఎప్పుడైనా ఇలాగే చేస్తానండి. రైస్ వాటర్ కానీ వెజిటేబుల్స్ వాటర్ కానీ పప్పువి అవన్నీ అయితే అలాగే పెడతానన్నమాట. సో ఇంకా అదే బకెట్లో అదే వాటర్లో అయితే ఉల్లిపాయలు టమాటాలు అయితే వేసానండి. వేసేసి ఆ తర్వాత బయటకు తీసేసి మొత్తం నీట్గా అయితే కడిగేస్తానన్నమాట. ఎందుకంటే ఉల్లిపాయల్లో పొట్టు అదేవిధంగా టమాటా అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా పప్పు వాటర్లో నానితే వాటికి ఇంకా మంచిగా చెట్లకి పోషకాలు బలం అనేది చాలా వస్తుంది. అందుకే దాంట్లోనే వేసేసి ఆ తర్వాత టమాటా ఉల్లిపాయ అయితే కడిగేసి కట్ చేయాలి. సో ఇంకా అంతలోపు నాకు రైస్ అయితే ఉడికిందండి. సో ఇంకా రైస్ అయితే వంపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా దమ్కి పెట్టుకుంటే నాకు ఆల్మోస్ట్ రైస్ కూడా అయిపోతుందన్నమాట. సో ఇంతలోపు మా పిల్లలు అయితే లేచారండి, వాళ్ళైతే బ్రష్లు అయితే స్టార్ట్ చేశారనమాట. సో ఇంకా మార్నింగ్ టైంలో మాత్రం ఈరోజు వెదర్ మాత్రం చాలా కూల్గా ఉందండి. అసలు బయట వాతావరణం చాలా చాలా కూల్గా ఉందన్నమాట. సో ఇంకా మేమందరం కలిసి హాయిగా ఈరోజు అయితే వాకింగ్ చేసుకొని చాలా ప్రశాంతంగా చాలా మంచిగా అనిపించిందండి. అదేంటో మనం మార్నింగ్ టైంలో లేస్తే ఫ్రె మైండ్ మాత్రం చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట.
అదే మనం కొద్దిసేపు అయినాక లేట్గా లేచి టెన్షన్ టెన్షన్ పడుకుంటూ వంట చేసే బదులు మార్నింగ్ త్వరగా లేస్తే ఇట్లా ప్రశాంతంగా వంట అయితే కంప్లీట్ అయిపోతుంది. నాకు అలాగే అయిందండి. ఈరోజు మాత్రం చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. అయితే ఫస్ట్ వచ్చేసి నేనైతే రెండు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఈ పెద్ద ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను కదా, అది వచ్చేసి పప్పులకైతే వేస్తానండి. ఆ తర్వాత ఇంకొక చిన్న ఆనియన్ అయితే ఉంది కదా, ఇది వచ్చేసి చాలా చిన్నగా అయితే చాప్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఇది వచ్చేసి గుంత పొంగనాల్లో అయితే నేను ఆయిల్ వేసేసి ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసి మొత్తం బాగా అయితే ఫ్రై చేసి పిండిలో అయితే కలిపేస్తానమాట. సో అందుకోసమే మీకు చెప్తున్నానండి, క్లియర్గా మీకు అర్థమవుతుంది అని. ఇవి మాత్రం చాలా చిన్నగా చాప్ చేసుకోవాలి. చాలా చిన్నగా చాప్ చేసుకుంటే చాలా బాగా ఉడికి చాలా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. సో నేనైతే చే గుంత పొంగనాలు చేయక చాలా రోజులు అవుతుందన్నమాట. ఏమంటారు, మేము ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత అసలు గుంత పొంగనాలు చేయడమే బంద్ చేశానండి. సో ఇప్పుడు మీతో అయితే షేర్ చేసుకోవాలి అనిపించింది, అందుకే మీకైతే చూపిస్తున్నాను. ఎవరికైనా రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే నేర్చుకుంటారు ఈ వంటలు చూసి అని చెప్పేసి నేనైతే వాళ్ళ కోసమే చూపిస్తున్నానండి. వచ్చిన వాళ్ళు మాత్రం స్కిప్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఆ తర్వాత చూడండి, ఇంకా కుక్కర్లో అయితే నేను పప్పు వేసేసి కొన్ని వాటర్ అయితే పెట్టేశాను. అందులో వచ్చేసి కట్ చేసిన పెద్ద ఆనియన్ ఉంది కదా, ఆనియన్ ముక్కలు, అదేవిధంగా టమాటా పీసెస్ కూడా కట్ చేసి వేసుకున్నానండి. ఒక ఫోర్ టమాటాలు తీసుకున్నాను, చిన్నగా ఉన్నాయన్నమాట టమాటాల సైజు, లేకపోతే పెద్దగా ఉంటే టూ అయితే తీసుకోండి. తర్వాత ఇందులో వచ్చేసి కొంచెం పసుపు, ఆ తర్వాత కారం పొడి అయితే వేస్తున్నానండి. సో మీరు కారం ఎంత తింటారో మీ కారంకి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. తర్వాత ఇందులో సాల్ట్ అయితే వేయకూడదండి. పప్పులో మాత్రం ఎప్పుడైనా సరే మనం పప్పు మొత్తం ఉడికిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసేసి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. చేసేసుకొని మొత్తం బాగా అయితే కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఆ తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టుకోవాలి. నాకైతే ఇంకా రైస్ అయితే అయిపోవచ్చిందండి. సో ఇంకా రైస్ దింపేసి ఆ తర్వాత కుక్కర్ ఈ పప్పు అయితే పెట్టేసేయాలన్నమాట. పెట్టేస్తే ఇంకా నాకు ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్కి పప్పు అనేది ఉడికిపోతుందండి. సో ఇంకా మా పిల్లలు అయితే ఒకరి తర్వాత ఒకరు స్నానాలకైతే వెళ్ళారండి. సో ఫస్ట్ మా పెద్దబాబు అనమాట. ఈ వీక్ వచ్చేసి మా పెద్దబాబు స్నానం అయితే చేస్తాడు ఫస్ట్. ఇంకొక వీక్ వచ్చేసి మా చిన్నోడైతే చేస్తాడనమాట. సో అట్లా వాళ్ళు వీక్ ఒకరు అన్నట్టు పెట్టుకుంటారండి. సో నేనే పెట్టాను అనమాట. ఎందుకంటే ప్రతి విషయంలో స్నానం విషయంలో కూడా చాలా అల్లరి చేస్తారండి, నువ్వు ఫస్టా నేను ఫస్టా అన్నట్టు. అందుకే ఒక వారం ఒకరు ఒక వారం ఒకరు ఫస్ట్ వెళ్ళండి అని చెప్పేసి అట్లా పెట్టానమాట. అట్లా పెడితే వాళ్ళకు కూడా చాలా మంచిగా ఉంటుంది కదా, ఐడియా వస్తుంది, అమ్మో మమ్మీ ఈరోజు నన్నే చేయమంటుంది, ఈ వీక్ నాకే వచ్చింది అని చెప్పేసి వాళ్ళకే ఉంటుంది కదా. సో నేను అట్లాగైతే పెడతాను. సో నాలాగా మీరు ఎంతమంది పెడతారో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత వచ్చేసి చూడండి, ఇంకా నేను పప్పు అయితే పెట్టేశాను.
నెక్స్ట్ వచ్చేసి ఈ పోపు వచ్చేసి గుంత పొంగనాలకండి. సో ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, తర్వాత పచ్చిమిర్చి అయితే ఒక ఫోర్ అయితే తీసుకున్నానండి. ఎందుకంటే మేము ఎప్పుడు స్పైసీగానే తింటాం కదా, అందుకే. ఆ తర్వాత వచ్చేసి చిన్నగా చాప్ చేసుకున్నాం కదా ఆనియన్ పీసెస్, అవి కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో వచ్చేసి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఈ టైంలోనే మీరు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే కొత్తిమీర చివరిలో అయితే వేసాను, ఆ వీడియో స్కిప్ ఆ వీడియో అయితే చూపించలేదండి. సో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. వేసుకొని మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోండి. అవి వచ్చేసి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ లాగా అయితే అవ్వాలన్నమాట. అంతలోపు ఇంకా నేనైతే పిండి తీసుకున్నానండి. అయితే మీకు డౌట్ రావచ్చు, అక్క గుంత పొంగనాలకు ఎలా తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి. ఏం లేదండి, ఒక కప్పు అంటే మీరు ఎంత తీసుకుంటారో క్వాంటిటీని బట్టి అనమాట. ఒక కప్పు వచ్చేసి మినపప్పు తీసుకుంటే three or four cups rice అయితే తీసుకోవాలి. తీసుకొని అవి రెండు కలిపేసి మొత్తం బాగా అయితే కడిగేసి, దాని ముందు రోజు మధ్యాహ్నం టైంలో అయితే కడిగేసి బాగా అయితే పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి అది మొత్తం బాగా అయితే నానుతుంది కదా. సో నైట్ టైంలో మనం మిక్సీ పట్టుకోవాలి. సేమ్ దోశ బ్యాటర్ ఎట్లా మిక్సీ పట్టుకుంటామో అట్లా అయితే పట్టుకోవాలండి. పట్టుకొని నైట్ మొత్తం సోక్ అవ్వాలన్నమాట అది. ఆ తర్వాత ఇంకా మార్నింగ్ టైంలో ఈ విధంగా అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో కొంచెం సోడా, కొంచెం సాల్ట్ అయితే వేసేసుకొని మొత్తం కొన్ని వాటర్ అయితే పోసేసుకొని సేమ్ మనం దోశ బ్యాటర్ ఎలా కలుపుకుంటామో అదే విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. కాకుంటే ఇందులో మనం సోడా అనేది యాడ్ చేస్తామండి, ఎందుకంటే అవి కొంచెం పొంగుతాయి కదా అందుకోసము. సో ఎవరైనా సోడా వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే సోడా వేస్తానండి. కొంచెం సాల్ట్ అయితే వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇంకా ఈ టైంలోనే ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ అయితే ఫ్రై చేసుకున్నాం కదా, సో అవి మొత్తం అయితే ఇందులో వేసేసి కలపాలన్నమాట. అలా వేసుకుంటే మనకి గుంత పొంగనాలు అనేవి లోపల ఇట్లా పొరలు పొరలుగా అసలు చాలా బాగా వస్తుందండి. సేమ్ ఇడ్లీ కనుక వస్తుంది కదా అదే విధంగా వస్తాయి అన్నమాట. సో ఇందులో వచ్చేసి కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి పోపులో. పసుపు వేసేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత ఈ పిండిలో మొత్తం అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని మొత్తం బాగా అయితే కలిపేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం పసుపు వేయడం వల్ల అసలు గుంత పొంగనాల కలర్ అనేది చాలా బాగా కనిపిస్తుంది, చాలా బాగా చేంజ్ అవుతుందన్నమాట. సో నేను ఎప్పుడైనా ఇలాగే చేసుకుంటానండి. సో మీరు గుంత పొంగనాలు ఎలా చేసుకుంటారో, ఏ స్టైల్లో చేసుకుంటారో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఆ తర్వాత చూడండి, సో గుంత పొంగనాలది నా దగ్గర అయితే నాన్ స్టిక్ది ఉందన్నమాట. సో అది చాలా ఇయర్స్ అవుతుందండి నేను వాడ వాడబట్టి. నేను విలేజ్లో ఉన్నప్పుడైతే తెచ్చుకున్నాను, మా ఊర్లో ఉన్నప్పుడైతే తీసుకొచ్చుకున్నాను. సో ఇంకా అదే వాడుతున్నాను అనమాట.
సో ఇంకా ఆ తర్వాత ఫస్ట్ వచ్చేసి అందులో అన్నిట్లో కొంచెం కొంచెం ఆయిల్ అనేది వేయాలండి. సో ఇంకా మా పెద్దబాబు మాత్రము స్నానానికి అయితే వెళ్ళాడు. ఇంకా మా చిన్నోడైతే నేను చేస్తాను మమ్మీ, నేను చేస్తాను మమ్మీ అని వస్తున్నాడు అనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా తనకైతే ఇచ్చేసానండి. ఇచ్చేసి ఆ తర్వాత నేనైతే పప్పు అయితే అంతలోపు పప్పు పోపు పెట్టేద్దాము, రుబ్బేద్దామని చెప్పేసి ఇంకా పప్పు దగ్గరికి అయితే వచ్చానమాట. సో ఇంకా ఫస్ట్ ఆయిల్ వేసేసి ఆ తర్వాత మొత్తం ఈ విధంగా ప్యాన్లో అయితే ఇట్లా బ్లెండ్ చేయాలి. అలా చేస్తే మొత్తం అన్ని దిక్కులా బ్లెండ్ అవుతుందండి. ఆ తర్వాత చూడండి మా చిన్నోడు మాత్రం రెడీగా ఉన్నాడనమాట, నేను వేస్తాను అని చెప్పేసి. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా తనకైతే ఇచ్చేసి నేనైతే ఇంకా పప్పు దగ్గరికి అయితే వచ్చానమాట. చూడండి పొగలు అయితే ఎలా వస్తున్నాయో, బయట వాతావరణం చల్లగా ఉందండి. సో ఇంకా వంట చేస్తుంటే చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట నాకు. సో ఇంకా నేను పప్పు అయితే మొత్తం అయితే రుబ్బేశానండి, చాలా మెత్తగా అయిపోయిందనమాట. సో స్పూన్తో ఇలా అన్నానమాట, మొత్తం నీట్గా పప్పు అయితే అయిపోయింది. తర్వాత ఇంకా పోపు అయితే పెట్టుకోవాలండి. అంతలోపు ఇంకా మా చిన్నోడు చూడండి అసలు నిదానంగా ఒక దాంట్లో నుంచి ఒకటి పడకుండా ఎంత స్లోగా ఎంత బాగా వేస్తున్నాడో చూడండి. సో అప్పుడప్పుడు పిల్లలు మనకు పనిలో help చేస్తే చాలా హాయిగా ఉంటుంది కదా, ఎందుకంటే వాళ్ళు పని నేర్చుకున్నట్టు ఉంటుంది, అదేవిధంగా వాళ్ళ మమ్మీకి help చేసినట్టు కూడా ఉంటుంది కదా. సో మా చిన్నోడు మాత్రం భలే వేస్తున్నాడండి పొంగనాలు మాత్రం. నేనైతే అలా చూస్తూ ఉండిపోయాను. ఒక ఒక సైడ్ పప్పు చూసుకుంటూ ఇంకొక సైడ్ చూస్తున్నాను ఎలా వేస్తున్నాడు ఏంటి అని చెప్పేసి. వీడియోలో మాత్రం అసలు చాలా బాగా కనిపించాడండి. సో మొత్తం అయితే వేసేసి ఆ తర్వాత దానిపైన మూత మూత అనేది పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇంకా పప్పు స్పూన్తో అయితే ఇట్లా అనేసానండి, అంతే పప్పు మొత్తం మెత్తగా అయిపోయిందనమాట, చాలా మెత్తగా ఉడికిందండి. సో ఇందులో ఇంకా మీరు కారం ఎంత వేసుకుంటారో కారంకి తగ్గట్టుగా ఒక స్పూన్ తగ్గించుకొని సాల్ట్ అయితే వేసేసుకొని మొత్తం బాగా అయితే రుబ్బేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో వచ్చేసి ఇంకా చింతపండు రసం అయితే వేసుకోవాలి. సో మీకు కావాలనుకుంటే ఇట్లాగే పెట్టేసుకొని పోపు పెట్టేసుకోవచ్చు గట్టి పప్పు, లేదు అనుకుంటే కొంచెం రసం లాగా అయితే చేసుకోవచ్చు అండి. సో నేను ఇంకా రెండింట్లకి కావాలి కదా రైస్కి, అదేవిధంగా గుంత పొంగనాలకి రెండింట్లకి కావాలి అని చెప్పేసి కొంచెం చింతపండు రసం అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఇంకా సరిపోదు కదండి, ఒకటే చేస్తున్నాను కాబట్టి సరిపోదన్నమాట. సో ఇంకా అందుకే వేరే ఆప్షన్ లేక ఈరోజు పప్పు చేయాల్సి వచ్చిందండి. సో ఇంకా ఈ విధంగా పప్పు అయితే రెడీ చేసేసానండి. అంతలోపు ఇంకా మా చిన్నోడు మాత్రం అక్కడ చూడండి పాపం కష్టపడుతున్నాడు అనమాట. సో అవి కొంచెం కొంచెం అతుక్కుంటాయండి, ఎందుకంటే పిండిలాగా ఉంటాయి కదా, కొద్దిగా అతుక్కుంటాయి అన్నమాట ప్యాన్కి, కాబట్టి చూసుకొని జాగ్రత్తగా తిప్పేసుకోవాలండి. సో ఇంకా నాకైతే పప్పు అయితే రెడీ అయింది, పోపు అయితే పెట్టేసుకోవాలి. సో ఇంకొక పక్క అయితే పొంగనాలకు పెట్టేశాను. మా పెద్ద బాబు అయితే స్నానం చేసుకొని వచ్చాడు, మా చిన్న బాబు అయితే వెళ్ళాడండి. సో ఇంకా తర్వాత నేనైతే పప్పులో పోపు అయితే పెట్టేసి తర్వాత ఇంకా గుంత పొంగనాలు అవి మొత్తం అయితే హాట్ బాక్స్లోకి అయితే తీసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే హాట్ బాక్స్లో వేసి పెట్టుకుంటే మనకి వేడివేడిగా ఉంటాయండి, తినడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇంకా మా పెద్దోడు మాత్రం రెడీ అయిపోయి వచ్చాడండి. సో ఇంకా ఫస్ట్ అయితే మా పెద్ద బాబుకి అయితే పెట్టేసేయాలి, తను మాత్రం తినేస్తాడు. అంతలోపు ఇంకా మా చిన్నోడికి ఇంకొక వాయి వేయొచ్చు కదా అని చెప్పేసి సో ఫస్ట్ అయితే తీస్తున్నానండి హాట్ బాక్స్లోకి. సో మనం ఇంకా కింద టిష్యూ పేపర్ అనేది వేసేసుకొని అందులో తీసేస్తే ఆయిల్ అనేది ఉంటుంది కదా, ఆయిల్ మొత్తం టిష్యూ పేపర్ అబ్జర్వ్ అయితే చేసుకుంటుందండి. చేసుకున్న తర్వాత ఇంకా అసలు మా పెద్దబాబు మాత్రం తింటుంటే మమ్మీ చాలా బాగున్నాయి మమ్మీ, అసలు వేడివేడిగా నోట్లో పెట్టుకుంటే ఇట్లా కరిగిపోతున్నాయి, అసలు చాలా వేడిగా ఉన్నాయి మమ్మీ, చాలా బాగున్నాయి ఈరోజు అని అంటున్నాడు అనమాట. చాలా రోజులు అవుతుందండి గుంత పొంగనాలు చెయ్యక. సో ఇంకా మా పిల్లలైతే మంచిగా ఆస్వాదించుకుంటూ తింటున్నారనమాట. సో ఒక్కరికి ఒక వాయిలాగా అయితే వేశానండి. సో ఇంకా ఇద్దరైతే తినేశారనమాట. అంతలోపు ఇంకా వాళ్ళకి టిఫిన్ అయితే పెడుతున్నానండి. ఒక సైడు పొంగనాలు చేసుకుంటూ ఇంకొక సైడ్ అయితే టిఫిన్ పెట్టేశాను. ఇంకా వాళ్ళకైతే టైం అయిందండి, వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇంకా నేను కిందికి వెళ్ళి చూశాను, పాలైతే రాలేదు. సో ఇంకా అంతలోపు మీకు చెట్లు చూపిద్దామని చెప్పేసి చూడండి, చెట్లు మాత్రం చాలా బాగా గ్రోతింగ్ అయితే వచ్చిందండి. సో ఈ గులాబీ చెట్టు కొమ్మ మాత్రం కొంచెం విరిగిపోయిందండి. సో ఇంకా అందుకే ఇదైతే చూడండి అసలు మొగ్గలు అయితే వచ్చాయి. ఆ విరిగిపోయిన కొంచెం కొమ్మకు కూడా మొగ్గలు వచ్చాయండి. అసలు అదైతే కరెక్ట్గా ఉండట్లేదన్నమాట. నాకైతే చాలా బాధ అనిపించింది. నాకు మాత్రం చెట్లు ఏమన్నా అయ్యాయా అసలు చాలా ఏడుపు వస్తుందన్నమాట. చెట్లు అంటే నాకు అంత ఇష్టం అండి. సో ఇంకా ఆ తర్వాత చూడండి లోపలికి వచ్చేసి మీకైతే పొంగనాలు అయితే చూపిస్తున్నాను. సో వేడి వేడిగా ఉన్నాయన్నమాట. అసలు చూడండి పొగలు వస్తున్నాయి, పట్టుకోవడానికి కూడా రావట్లే, అంత వేడిగా ఉన్నాయండి. ఎంత బాగా వచ్చాయి చూడండి, క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. సో మధ్యలో వచ్చేసి చూడండి లేయర్ లేయర్ లాగా అయితే వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయండి టేస్ట్ విషయానికి, అవి చూస్తుంటేనే తినాలనిపించింది. సో ఇంకా నేను తిందాము అని చెప్పేసి ఇంకా అప్పుడే తీసేసుకొని తింటున్నాను అనమాట. అంత బాగున్నాయి, చూస్తుంటేనే తినాలనిపించింది. సో ఇంకా నేనైతే తినేస్తున్నానండి, ఆగలేకపోయానమాట వాటిని చూసుకుంటూ. చాలా బాగున్నాయండి, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి అనమాట. సో మీకు కావాలనుకుంటే పచ్చిమిర్చి పేస్ట్ లాగా వేసి కూడా చేసుకోవచ్చు అనమాట, అంత బాగున్నాయండి. సో చాలా రోజులు అవుతుంది మీతో లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయిందండి, అందుకే ఇంకా ఈరోజు అయితే వీడియో అయితే షేర్ చేసుకున్నాను. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో ఇంకా నేనైతే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత టీ అయితే పెట్టేసుకొని తాగుతున్నాను అనమాట. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా టీ, అదేవిధంగా వేడివేడిగా టిఫిన్ చేస్తుంటే ఎంత హాయిగా ఉంటుందో కదండి. సో ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.